హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే mirai మూవీ అయితే ఇప్పుడే చూడడం జరిగింది భయ్య. మూవీ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. ఎవరైనా మూవీ చూడాలా వద్దా అనేసి అయితే రెండు ఆప్షన్స్ అయితే పెట్టుకోకండి. గ్యారంటీగా మూవీ అయితే చూసేయండి భయ్య, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు పెట్టే 100 రూపీస్కి అయితే వర్త్ మూవీ భయ్య. ఇంకా లేట్ చేయకుండా ఈ మూవీ review లోకి అయితే వెళ్ళిపోదాం. మూవీ విషయానికి వస్తే వీళ్ళు తీసుకునే కథ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. స్టోరీ, ఆ వరల్డ్ బిల్డింగ్ అయినా ఎగ్జిక్యూట్ చేసే విధానమైన వేరే లెవెల్ భయ్య. స్టోరీ విషయానికి వస్తే పూర్వం నా అశోకుడికి ఒక శక్తి ఉంటుంది భయ్య. ఆ శక్తి అనేది దుర్వినియోగం కాకూడదంటే ఈ శక్తిని అయితే భద్రంగా దాచాలి అనేసి అయితే ఒక 9 గ్రంథాల్లోనైతే ఆ శక్తిని అయితే దాస్తాడు భయ్య. ఆ శక్తిని అంతటిని 9 మంది యోధులకి, వేరు వేరు ప్రపంచంలో ఉండే 9 మంది యోధులకి అయితే ఇస్తారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి గ్రంథం అనేది ఉంటుంది. ఆ గ్రంథాల్లోనే ఆ శక్తి అనేది ఉంటుంది. ఆ గ్రంథాలకి వచ్చే సమస్య ఏంటి, అది మన teja sajja గారు ఎలా కాపాడారు ఆ గ్రంథాలని అనేది ఒక ముఖ్య స్టోరీ భయ్య. స్టోరీ అయితే వేరే లెవెల్ భయ్య. ప్రభాస్ అండ్ ఫ్యాన్స్ అయితే ముందుగా అయితే చెప్తున్నా, ఈ మూవీని అయితే ప్రభాస్ అండ్ ఫ్యాన్స్ అయితే మిస్ అవ్వకండి భయ్య. ఎందుకంటే ప్రభాస్ అండ్ సినిమా చూసేటప్పటికి ఎప్పుడు వస్తుందో మనకి తెలీదు. డిసెంబర్ 5th అన్నారు, ఇప్పుడు జనవరి 9 అంటున్నారు, ఇంకెప్పుడు రిలీజ్ అవుతుందో కూడా తెలియదు. బట్ ఈ మూవీలో ప్రభాస్ అండ్ వాయిస్ ఉంటుంది భయ్య, వాయిస్ ఓవర్ మైండ్ బ్లోయింగ్ భయ్య. కొంతమంది రే ఈ మూవీకి ఈయన వాయిస్ ఎక్సలెంట్ ఉందిరా, ఆ మూవీకి ఆయన వాయిస్ ఎక్సలెంట్ ఉందిరా అని అంటారు. బట్ ఈ మూవీకి ప్రభాస్ అండ్ వాయిస్ అయితే వేరే లెవెల్ భయ్య. ఈ మూవీలో విజువల్స్ అయినా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరి ప్రాణం పెట్టి చేస్తారు భయ్య. మంచు మనోజ్ గారు అయితే ఎక్సలెంట్, మైండ్ బ్లోయింగ్ భయ్య. ఆయనకైతే ఇది ఒక పెద్ద హిట్ అని చెప్పుకోవచ్చు. ఆయన లేకపోతే ఈ మూవీ లేదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మన teja sajja గారు యాక్టింగ్స్ అయితే ఇరగ తీస్తారు భయ్య, చించేస్తారు ప్రతి ఒక్కరు. జగపతి బాబు గారు, అలాగే మన సిఎంఎం, శ్రీఎంఎం వీళ్ళందరూ ఎక్సలెంట్ చేశారు భయ్య. చాలా చాలా ప్రాణం పెట్టి చేస్తారు మూవీకి అయితే. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది భయ్య. మూవీ థియేటర్లో నుంచి అయితే బయటికి రావాలనిపించలేదు. లాస్ట్లోనైతే మీకు ఒక హీరో క్యామియో కూడా ఉంటుంది, బట్ అది సెకండ్ పార్ట్కి లీడ్ ఇచ్చారు భయ్య. ఈ మూవీ విజువల్స్ అయితే వేరే లెవెల్. ప్రతి ఒక్క మేకింగ్ వీడియోలో మీరు చూడొచ్చు. ట్రైన్ సీక్వెన్స్ అయితే వేరే లెవెల్ ఎక్సలెంట్ ఉంటుంది భయ్య. ట్రైన్ సీక్వెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ నాకు డిసప్పాయింట్ చేసింది ఏంటంటే వీళ్ళ ఈ స్టోరీ నడిచేటప్పుడు పోలీసుల కామెడీ అనేది ఉంటుంది భయ్య. అదైతే కొంచెం క్రింజ్గా అనిపించింది, నాకైతే నచ్చలేదు పోలీస్ కామెడీ అయితే. బట్ అది లేకపోతే బాగుండు అనేసి అయితే అనిపించింది. బట్ అదైతే జస్ట్ డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్ చేయలేదు, కొంచెం ల్యాగ్లా అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్. బట్ లాస్ట్కి వెళ్ళేటప్పటికైతే సినిమా వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది. మీకైతే మనమైతే చూడాల్సిన మూవీ భయ్య. లాస్ట్లో శ్రీరాములు వారి ఎంట్రీ, ఆ mirai స్టిక్ గురించి చెప్పడం వేరే లెవెల్ ఎక్సలెంట్ ఉంది మూవీ అయితే. తప్పక చూడండి, మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మూవీ చూసాకైతే మీ review అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.